ॐ अस्य श्री पंचमुख हनुमत्मन्त्रस्य ब्रह्मा ऋषिः, गायत्री छन्दः, पंचमुख विराट हनुमान् देवता, ह्रीं बीजं, श्रीं शक्तिः, क्रौं कीलकं, क्रूं कवचं, क्रैं अस्त्राय फट् इति दिग्बन्धः। श्रीगरुड उवाच। अध ध्यानं प्रवक्ष्यामि शृणु सर्वाङ्गसुन्दरी यत्कृतं देवदेवेन ध्यानं हनुमतः प्रियम्। पंचवक्त्रं महाभीमं त्रिपञ्चनयनैर्युतं बाहुभिर्दशभिर्युक्तं सर्वकाम्यार्थसिद्धिदम्। पूर्वान्तु वानरं वक्त्रं कोटिसूर्यसमप्रभं दंष्ट्राकराळवदनं भ्रुकुटीकुटिलेक्षणम्। हसैव दक्षिणं वक्त्रं नारसिंहं महाद्भुतम् अत्युग्रतेजोवपुषं भीषणं भयनाशनम्। पश्चिमं गारुडं वक्त्रं वक्रतुण्डं महाबलं सर्वनागप्रशमनं विषभूतादिकृन्तनम्।
రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా. సరదాగా నా గాలిపాట వినుమా, విన్నాక బదులిచ్చి ఆదుకొనుమా. గాలికి పుట్ట గాలికి పెరిగా అచ్చం నీలాగా, నిత్యం నీతో ఉన్నాగా, ఇద్దరి లక్షణమొకటేగా. రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా. అమ్మల్లె నన్ను పెంచింది ఈ పల్లె సీమ.
ఓం మన్ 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 మారుత వేగా ఓం తత్సత్సత్తాపసయోగా ఓం ఓం వానర నేత ఓం నమో నమ భావి విధాత రామ లక్ష్మణ జానకి జయము జయము హనుమానకి భయము భయము రా లంకకి జయ జయ మనరా హనుమానకి చింత తీర్చరా సీతకి జయ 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 హనుమానకి.
ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యనేత్రం భజేహం పవిత్రం భజే సూర్యనేత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భజే బ్రహ్మతేజం భజే బ్రహ్మతేజం భజేహం భజేహం భజేహం.
భజేహం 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 భజేహం.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజే సూర్యమిత్రం భజేహం పవిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భజే వజ్రదేహం భజేహం భజేహం భజేహం. ఏ యోగమనుకోను నీతో వియోగం, ఏ పుణ్యమనుకోను ఈ చేదు జ్ఞానం, తపస్సనుకోలేదు నీతోటి స్నేహం, మోక్షమనుకోలేను ఈ మహాశూన్యం. నేలపై నిలపక నయ్యమై నడపక చేరువై ఇంతగా చేయి విడిచేందుకా, అరచేత కడదాక నిలుపుకోలేవంటూ నిజము తెలిపేందుక, గాలి కొడుక ఇలా చూపేవు వేడుక. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం. రామనామము తప్ప వేరేమి వినపడని నీ చెవికెలా తాకెనా వెర్రికేక, నీ భక్తి యోగ ముద్రను భంగపరిచేన మట్టి ఒడిలోని గడ్డి పరక. అమ్మ ఇచ్చిన నాటి నమ్మకము మెచ్చి అమృతపు నది లాంటి కరుణలో ముంచి ఈత తెలియని నాతో ఆడుతున్నావా, కోతి చేష్టలు చేసి నవ్వుతున్నావా. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం. కన్ను విడిచిన దృష్టి నిన్ను పోల్చేదెలా, గొంతు విడిచిన కేక నిన్ను చేరేదెలా, గుండె విడిచిన శ్వాస నిన్ను వెతికేదెలా, నన్ను విడిచిన ఆశ నిన్ను పొందేదెలా. బతుకోపలేనంత బరువైన వరమా.
ఉరితాడుగా మెడను వాలి, అణువంత నా ఉనికి అణిగేంతగా తలను నిమిరే హనుమంతని జాలి. నా చిన్ని బొమ్మవను భ్రమను చెరిపే తెలివి బ్రహ్మవని తెలిపి బలి చేస్తే ఎలాగయ్యా? నిలువునా నన్నిలా దహించే నీ దయ నాకెందుకయ్యా? ఓ ఆంజనేయ, ఓ ఆంజనేయ, ఓ ఆంజనేయ, ఓ ఆంజనేయ, ఓ ఆంజనేయ.
మా కర్పూరం రా. హారతి.